నమస్కారం. పారేపల్లి నరేష్, పోలవరం నియోజకవర్గం, కొయ్యూరు మండలం. నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక వింత ప్రెస్ మీట్ పెట్టి ప్రజలందరిలో కూడా తన యొక్క ప్రతిభని మరొకసారి నిరూపించుకున్నాడు. ఇందులో ప్రధానంగా నేను రెండు మూడు అంశాలు చెప్పదలుచుకున్నాను. ఒకటి, తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ప్రపంచంలో ఉన్న అందరికీ ఒక నమ్మకం ఉన్నటువంటి దేవాలయం. అలాంటి దేవాలయంలో చోరీ జరిగితే నీ హయాంలో అది చాలా సింపుల్, డెబ్బై రెండు వేలు మాత్రమే అని నువ్వు చిలక పలుకులు పలుకుతున్నావు. మనకి పల్లెటూరులో అయ్యా జగన్మోహన్ రెడ్డి, పల్లెటూరులో చాలా చక్కగా నువ్వు ఒకసారి వెళ్ళి చూడు. దేవుడి సొమ్ము పైసా దొంగిలించిన మహాపాపం అంటారు. నువ్వు ఏకంగా తిరుమతి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి యొక్క సొమ్ము డెబ్బై వేల రూపాయలు, డెబ్బై రెండు వేల రూపాయలు విలువ చేసే విలువ సంబంధించిన దొంగతనం చేస్తే చాలా చిన్న చోరీ అంటావా? అవునులే, నువ్వు కోట్ల రూపాయలు అవినీతి చేసి అక్రమార్జన చేసినోడికి నీకు ఈ విలువ అనేది తెలియదు. ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు ఆ దొంగతనం చేసిన తప్పుని ఖండించకపోగా ఆ తప్పుని నువ్వు ఎంకరేజ్ చేస్తున్నావు. ఎంతటి వారైనా సరే ఆ శిక్ష అనుభవించవలసిందే. రెండో విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏం చేస్తున్నారు అని ప్రశ్నిస్తున్నారు. అయ్యా, ఈ రాష్ట్రంలో నీ వల్ల గత ఐదు సంవత్సరాలు కూడా ఆంధ్ర రాష్ట్రం అనేది చాలా విధ్వంసం అయిపోతే ఆ విధ్వంసాన్ని నుంచి వాళ్ళు పదవులు చేపట్టిన నాటి నుండి కూడా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదం సంక్షేమంలో తీసుకెళ్తాకి ఎంత కష్టపడుతున్నారో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు. నువ్వు కళ్ళు మూసుకుపోయి నీకు బెంగళూరు, తాడేపల్లి వెళ్ళడానికి మాత్రమే నీకు టైం సరిపోతుంది. వచ్చిన పెట్టుబడులు చూడు, ఎన్ని డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చారో చూడు, గ్రామాల్లో వేసిన సిమెంట్ రోడ్లు చెప్తాయి ఎంత అభివృద్ధి జరుగుతుందో. అమరావతిని ఒక మహానగరంగా తీర్చిదిద్ది ఆంధ్రుల రాజధాని ప్రపంచంలోనే ఒక గొప్ప రాజధానిగా తయారు చేయాలి అనే గర్వంగా చెప్పుకునే స్థాయికి ఉండేలాగా ఆయన తీర్చిదిద్దుతుంటే నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావా జగన్? చూ చాలా జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే నీ మాటల వల్ల ఎవరు కూడా వినే పరిస్థితి కూడా లేదు. మూడో పాయింట్, రైతులకు సంబంధించి నువ్వు మాట్లాడుతున్నావు. నీ హయాంలో రైతులకి గిట్టుబాటు ధర లేక, అలాగే రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ప్రీమియం ప్రభుత్వం నుంచి సరిగ్గా చెల్లించలేక రైతులు చాలా ఇబ్బంది పడేవారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలకి ధాన్యం అమ్మితే రైతులకి ఏనాడు సకాలంలో డబ్బు రాక అటు అమ్మినటువంటి రైతులు చాలా ఇబ్బంది పడేవారు. గోని సంచులే ఇవ్వలేని స్థితిలో నీ ప్రభుత్వం ఉంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు చెల్లించవలసినటువంటి ధాన్యం మొక్కజొన్న బకాయిలను పదమూడు వందల కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం తర్వాత వచ్చిన తర్వాత ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఈ పదిహేను రోజులు ఇరవై రోజుల్లో ధాన్యం అమ్మితే అమ్మిన ఇరవై నాలుగు గంటల్లో రైతు అకౌంట్లో పడుతున్నాయి. నువ్వు రైతుల గురించి మాట్లాడితే చాలా విడ్డూరంగా ఉందని రైతులే చెప్పుకుంటున్నారు జగన్. అలాగే రౌడీని ప్రోత్సహించే కల్తీ నెయ్య తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదం అతి పవిత్రమైంది. అలాంటి దాంట్లో కల్తీ నెయ్యిని ఎంకరేజ్ చేసిన వైవి సుబ్బారెడ్డిని, అలాగే రౌడీయిజంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతులు చేసే పిన్నెల్లి వాళ్ళ బ్రదర్స్ని నువ్వు వెనకేసుకొస్తే నువ్వు రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తున్నావని ప్రజలందరికీ తెలుసు. నీకు బుద్ధి చెప్పే రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీకి అండగా ఉన్నారు. మరో పదిహేను ఇరవై సంవత్సరాల పాటు ప్రజలందరూ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటారని మేము చెప్తున్నాం. నీ ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి.